మనవడు కథ. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సఖీ అని ముద్దుగా శకుంతల ముద్దుల మనవడు పిలుస్తాడు. ఆ పిలుపు ఇద్దరికీ సఖ్యతగా ఉంది. రూపేష్ రక్షిత ప్రేమించి పెద్దల్ని ఎదిరించి గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేసుకున్నారు. సంవత్సరంలోపే బాబు పుట్టాడు. అంతే, పసివాణ్ణి చూడగానే స్వర్గాన్ని భూమ్మీద చూశారు. పెళ్లికి అభ్యంతరాలు చెప్పిన పెద్దలందరి సంతోషాలకు హద్దుల్లేవు. బుజ్జి బాబును ఏ దేవుడితో పోల్చాలి? ఏ వీరుడితో సమానం? ఎవ్వరూ సరిపోరు. రుద్ర పేరుతో నామకరణం జరిగింది. మెటర్నిటీ సెలవు అయిపోయిందని యథావిధిగా ఆఫీస్ పనిలో నిమగ్నమైన జంటలకు తంటాలు మొదలైనాయి. తన్నుకోవడం ఒకటే తక్కువైంది. శకుంతల కొడుక్కి కోడలికి ఎంతో నచ్చజెప్పింది. మొండి పట్టుదల, ఈగో, ఏ గోనో విదేశాల ఆకర్షణో విడాకులతో చెరో చోటుకు గో అయ్యారు. రుద్రుణ్ణి హృదయానికి హత్తుకుంది శకుంతల. కెమిస్ట్రీ గోల్డ్ మెడల్ సంపాదించి ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా ఉన్న శకుంతలకు అన్ని హంగులతో పెళ్లి చేశారు పెద్దలు. రూపేష్ కడుపులో ప్రాణం పోసుకుంటున్న సమయంలో తండ్రి ఆయువు పూర్తయింది. పరమశివుడే కాదు, ఎందరో శకుంతల వంటి అభాగినుల కంఠంలో విషాన్ని ఇముడ్చుకొని జీవితాలు సాగిస్తున్నారు. ఒంటరి అయిన రుద్రుడి పెంపకం ఒక మహత్తర మలుపు. అదొక అదృష్టంగా ఆమోదించుకున్న స్త్రీకి మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులు గోరంతలు. ఉద్యోగంలో స్థిరపడిన ఆనందంలో సఖీ, ఇప్పుడంతా క్యాష్లెస్ షాపింగ్, అందుకే నీకు గిఫ్ట్ అని ఖరీదైన ఆండ్రాయిడ్ ఫోన్ ఇచ్చాడు. వద్దు కద్దు అనక వాడుక అలవాటు చేసుకుంది. ఇప్పుడు సర్దుబాటుగా ఉంది కదా, పని మనిషిని పెట్టుకుందామా సఖీ? ఓటర్ ఐడి, ఆధార్ కార్డు లెక్కల్లోనే నేను సీనియర్ సిటిజన్ని, నేనింకా పడుచు సఖీనేరా అని కొట్టిపారేసింది. నీ శక్తికి కారణమేంటి? Chyawanprash, Boost or any other secret? Rudra నవ్వుతూ అన్నాడు. నిన్ను క్రమశిక్షణతో పెంచే క్రమంలో నన్ను నేను మర్చిపోవడం వాస్తవాన్ని చెప్పింది. అడగకూడని మాట అడుగుతున్నా, జవాబు దాటేయొద్దు. నువ్వు అడగబోయే విషయం నాకు తెలుసు, అయినా అడుగు. మనవడి తలకు గోరువెచ్చని నూనెతో మసాజ్ చేస్తూ అంది. ఎన్నో ఒడి దుడుకులను ఎదుర్కొన్నా అన్ని విషయాల్లో నీకు నా పెంపకంలో విసుగులేదు. మరి నీ కొడుకు కోడలు నా పట్ల ఎందుకింత బాధ్యతారహితంగా ఉన్నారు? అడిగాడు. రుద్ర, ఇప్పటికే ఈ ప్రశ్న వంద సార్లు అడిగావు. ఇదే చివరిసారి చెబుతున్నా. నా కొడుకు కోడలు అంటున్నావే కానీ నా తల్లిదండ్రులు అనలేకపోతున్నావు. ఎందుకంటే వాళ్ళు భార్యాభర్తలుగానే కాదు, అసమర్థ తల్లిదండ్రులు కూడా. బాధ్యతలను ఎదుర్కోలేని పిరికివాళ్ళు. ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, వాళ్ల టాపిక్ ఎందుకు అంది. మారు మాట్లాడలేదు. నాయనమ్మకు చిరాకు తెప్పించే మాటలు ఇక మానేశాడు రుద్ర. ఆన్లైన్లో పెళ్లి సంబంధాలు చూసే నెపంతో శకుంతల, నీ ల్యాప్టాప్లో నేను కూడా కొంచెం ఏదైనా రాసుకునేట్లు, ఈజీగా జమా ఖర్చులు వేసుకునేట్లు నేర్పించరా అని అడిగింది. సఖీ, నీ ఫోన్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి, ఓపిగ్గా చూడు అన్నాడు రుద్ర. రోజంతా ఖాళీగా ఉండే నీ ల్యాప్టాప్ను నేను వాడద్దా? నాకు నువ్వే నేర్పించాలి అంతే. పట్టుదలకు మారుపేరు నాయనమ్మ అనుకొని వర్డ్, ఎక్సెల్ నేర్పించాడు. శకుంతలకు సోషల్ మీడియా ఎంతో లాభదాయకంగా ఉంది. జీమెయిల్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చురుగ్గా ఉంటూ ఆన్లైన్ మ్యారేజ్ బ్యూరోతో సంప్రదించి రుద్ర ప్రొఫైల్ పెట్టింది. వారంలో ఎక్సెల్ షీట్లో తనకు అన్ని విధాలా నచ్చిన అమ్మాయిల డేటా తయారు చేసింది. నువ్వు ఏదో గొప్ప పని చేస్తావని అనుకున్నా సఖీ, మొత్తానికి అమ్మాయిల డేటానా అంటూ కొంత సంతోషం మరికొంత ఆశ్చర్యం వ్యక్తపరిచాడు మనవడు. ఇది గొప్పను మించిన పని, లేకుంటే నీకు పెళ్ళీడు వచ్చిన సంగతి నీకు తెలియకపోయినా నాకు తెలుసు. ఎందుకంటే నాకు ముచ్చటైన మనవరాలు కావాలి అంది. అయితే ఒప్పుకుంటున్నావా నువ్వు సీనియర్ సిటిజన్ అని భుజాలు కుదుపుతూ అడిగాడు. అఫ్కోర్స్, నువ్వు కూడా నా మనోబలాన్ని కాదనలేవు అంది. దగ్గరుండి అమ్మాయిల డేటాను రుద్రాచేత షార్ట్ లిస్ట్ చేయించింది. అంత పెద్ద జాబితాలో ఓకే అనుకున్న ఐదుగురికి ఇంట్రెస్ట్ పంపించింది. తిరుగుటపాలో జవాబులతో పాటు వీడియో కాల్ చేశారు. అందరూ బాగానే ఉన్నట్లు తోచింది. కొడుకు విడాకుల సంగతి చెప్పక ఫారిన్లో సెటిల్ అయ్యారని అబద్ధం చెప్పింది. చాలా సంతోషం, మరి పెళ్లి కుదిరితే మా అమ్మాయి మీ మనవడు కూడా ఫారిన్లో సెటిల్ అయ్యేట్టు ప్లాన్ ఉంటే అర్జెంటుగా పెళ్లి జరిపిద్దాం. కట్నం కూడా మీ రేంజ్లో ఇచ్చేందుకు మేం రెడీ అన్న ముగ్గురిని డిలీట్ చేయగా ఇద్దరు మిగిలారు. మన దేశంలో ఏం తక్కువైంది? మనుషులకు ఫారిన్ పిచ్చి పోదా? ఉన్నది సరిపోదు, లేనిది కావాలి. నేను మా మనవడు వచ్చి అమ్మాయిని చూస్తాం, మీ అనుకూలమైన డేట్ టైం చెప్పండి అని ఫోన్ చేసినా జవాబు రాలేదు. ఎదురు చూస్తున్నాం అని వాట్సాప్ రిమైండర్ పెట్టింది.
మిగిలిన ఇద్దరిలో రుద్రకు అత్యంత నచ్చిన అమ్మాయి చెంగల్వా తల్లి జవాబు మెయిల్ చేసింది. శకుంతల గారికి నమస్కారం. మీరు అబ్బాయిని అన్నీ అయ్యి అంటే ఏకఛత్రాధిపత్యం వహిస్తూ పెంచారు, బాగానే ఉంది. కానీ శుభమాని మీరు మా అమ్మాయిని చూడ్డానికి వస్తే ముత్తైదువులతో రాగలరు. మీరు పెద్దవారు, అర్థం చేసుకుని ఉంటారు. ఇది మన పద్ధతిలో భాగమని తెలియజేస్తున్నాం, అంతే, పొరపాటుగా అనుకోకండి. మెసేజ్ చదివిన శకుంతల నిట్టూర్చింది. కానీ రుద్ర రౌద్ర రూపం దాల్చి, ముత్తైదువు కావాలా? మా సఖీ అందమైన మనస్సు మూర్ఖులకు తెలియదు అంటూ తాండవం చేశాడు. మిగిలిన అమ్మాయి సన్నిహిత పెద్దలకు రాబోయే ఆదివారం మేము వస్తున్నాం అంటూ రుద్ర దుర్ముహూర్తం, యమగండం మొదలగు వాటిని ఖాతరు చేయక చెప్పేశాడు. మనుషులు ఎంత పురోగమనం వైపు నడిచినా నమ్మకాలకు దూరంగా, మూఢనమ్మకాలకు దగ్గరగానే ఉంటారు. కానీ మారాలి అని ప్రయత్నించరు. శకుంతల కొడుకును గూగుల్, ఫేస్బుక్లో వెతికి చాటింగ్ చేసి ఫోన్, ఈమెయిల్ ఐడి వివరాలు తెలుసుకుని తానిచ్చిన టెస్టింగ్ మెయిల్ సమాధానం భద్రపరుచుకుంది. చిక్కుముడి చివర్లు పట్టుకుంది. సిటీ ఎంత మార్పు చెందినా ఇరుకు సందులు విశాలం కాలేక ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ప్రజలు. అక్కడ నివాసం ఉన్నవారు అలవాటు పడ్డారేమో కానీ కొత్తగా ప్రవేశించిన వారికి తిప్పలు తప్పవు. అవస్థపడుతూ ఇరుకైన మెట్లెక్కి సన్నిహిత ఇల్లు చేరుకున్నారు. వీధులే కావు, ఇల్లు కూడా చాలా ఇరుగ్గా ఉంది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అని వెనకటికి వర్ణించిన అమ్మాయి ఇప్పుడు వచ్చి కూర్చుంది. సన్నిహితను చూసి పరస్పరం బావుందని కళ్ల భావనలతో ప్రకటించుకున్నారు. అదే పనిగా గమనిస్తున్న సన్నిహిత తమ్ముడు వీరి కళ్ల భాషను పసిగట్టి ఫలహారాలు, జ్యూస్ తెచ్చాడు. అమ్మాయి ముఖంలో అనిర్వచనీయమైన నాజూకుతనం, చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించే కళగల అందం. ఏమైనా మాట్లాడమ్మా అంది శకుంతల. సన్నిహిత రెండోసారి రుద్ర వంక చూసింది. రుద్ర చూపు మరల్చుకున్నాడు. నాకు వంట రాదు. సన్నిహిత ఏం చెప్పాలో తెలియక ఏదో చెప్పింది. కాదు, అబద్ధం చెప్పింది. తెల్లటి శరీర ఛాయతో ఖరీదైన బట్టల్లో ఆరోగ్యంగా కనిపిస్తున్న రుద్రను సంబోధిస్తూ, బాబు నువ్వు కూడా ఏదైనా మాట్లాడు, అమ్మాయి తల్లి భగవతి అంది. నాకు మీ అమ్మాయి నచ్చింది. నేను నచ్చానో లేదో తెలుసుకోవచ్చా? జవాబు రాలేదు. నోరు తీపి చేసుకోండి అంటూ భగవతి స్వీట్ అందించింది. సన్నిహిత గబుక్కున, ప్లీజ్ తినకండి, అమ్మ అలాగే అంటుంది, అతికితే గతకదంటారు, అందుకని మీరేమీ తినద్దు.
చెప్పకనే తన సమ్మతిని తెలియజేసింది. మూఢాచారాలకు నేను దూరం అని రుద్ర స్వీట్ ఖారా తిన్నాడు. శకుంతల జ్యూస్ తీసుకుంది. వెనువెంటనే సన్నిహిత తండ్రి సాంబశివ కూడా ఆనందంగా స్వీట్ తీసుకున్నారు. వచ్చిన పెళ్లి సంబంధాలన్నీ ఇంటికెళ్ళాక ఫోన్ చేస్తామని, జాతకాలు కుదరలేదని, కట్నం సరిపోదని ఏదో వంకతో జారుకున్నాయి. మీ ఇంటికి మేమెప్పుడు రావాలో చెబితే భగవతి ఆతృత వెళ్ళబుచ్చింది. మీరు ఎప్పుడైనా రావచ్చు అని గూగుల్ లొకేషన్ షేర్ చేసింది శకుంతల. రూపేష్, నువ్వు రక్షిత రావాలి, మీ చేతుల మీదుగా రుద్ర పెళ్లి జరగాలి ప్లీజ్ అని మెయిల్ పెట్టింది. ఎన్నో విషయాల కోసం ఓర్పుగా ఎదురుచూసిన శకుంతలకు ఈసారి తోచడం లేదు. ప్రతి ఐదు నిమిషాలకు జవాబు వస్తుందేమో అని మెయిల్ చూసి నిరాశపడ్డది. ఆశ నిరాశ పోటీ పడుతున్నా సహనం కోల్పోలేదు. వారం తర్వాత జవాబు వచ్చింది. అమ్మా thanks, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా నీ మాట వినకపోతే we are nowhere. పెళ్ళికి మాత్రమే కాదు, పర్మనెంట్గా వస్తాం. మేమిద్దరం విడాకులు విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నాం. ప్రత్యక్షంగా అన్నీ వివరంగా చెప్తాను. అక్కడ విల్లా కొన్నాను. వచ్చే ఏడాదిలోపు మనం గృహప్రవేశం చేసుకోవచ్చు. పెళ్లి ఖర్చులకు వెనకాడకుండా ప్లాన్ చేయండి. రుద్రాను దగ్గరగా తీసుకోవాలని మా ఇద్దరికీ కోరికగా ఉంది. I am proud of you, love you మా. పరిపూర్ణమైన ఆనందమంటే ఇదేనేమో. రుద్ర మెయిల్ చూశాడు. సఖీ సంతోషం ముఖ్యం అనుకున్నాడు. మన జీవితమే ఒక్కోసారి మోయలేనంత భారం అనిపిస్తుంది. కొత్తగా ఒక మనిషిని జీవిత భాగస్వామిగా తీసుకురావడం అంటే మాటలు కాదు. ఈ సంసారం ఎలా ఈదటం అని వాపోయి దూరం పోయే కంటే చిన్న సరిపోయే హెచ్చరికలు లేక కొద్దిగా సర్దుబాటు చేసుకోవాలి. రుద్ర తాళి ముడి వేస్తూ ఉంటే ఈ వివాహ బంధం ప్రాణం ఉన్నంత వరకు ఆలు మొగలు ఆరోగ్య ఆనందాలతో కలిసి ఉండాలని ముక్కోటి దేవతలను మొక్కుకుంది ప్రియమైన సఖి. పెళ్లి సామాన్యంగా జరిగినా రిసెప్షన్ మాత్రం గొప్పగా సాగింది. మీ సైడ్ చుట్టాలు బంధువులు చాలా తక్కువ అన్నారు. ఇదేంటి ఇంతలా జనం వస్తున్నారు? రిసెప్షన్ స్టేజ్ పైన కొలువుదీరిన పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో గుసగుసలాడింది. వీళ్లంతా అమ్మా నాన్నల సంతోషానికి నిదర్శనం. అర్థం కాలేదు నవ వధువుకు. అలసట మూలంగా నడునొప్పి కీళ్ల నొప్పితో మొదటి వరుస సోఫాలో కూర్చుని వేదికపైన జంటను తిలకిస్తున్నది శకుంతల. రిసెప్షన్ స్టేజ్ ఎక్కి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్న సహృదయులందరికీ కొడుకు ఘనతను గొప్పగా చెబుతూ పరిచయం చేస్తూ ఆశీర్వాదాలను ఆస్వాదిస్తున్నారు రుద్ర తల్లిదండ్రులు. ఇన్నాళ్ళు రుద్ర మనవాడని తెలియదు, తెలిస్తే మీతో వియ్యం అందుకునేవాళ్లం.
మనవాడు కాదండి, అదుగో ఆవిడ నా సఖీగారి మనవడు అని మనస్సులో సవరణ చేసుకున్నాడు రుద్ర. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.